ఆ ఫేక్ నోట్ నేను అంకుల్ ఏమన్నాను, ఇప్పుడు అంకుల్ నాకు ఆ ఫేక్ నోట్ ఇస్తున్నాడు, మీకు చూపిస్తాను. ఇది ఆ ఫేక్ నోటు, డమ్మీ నోట్ ఇది. దీన్ని కొందరు ఒరిజినల్ నోట్ అంటున్నారు అనమాట. ఈ ఒరిజినల్ నోట్ చూపిస్తాను ఇప్పుడు. ఉదాహరణకి ఒక నోట్ ఇలా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మనము రీసెంట్ గా ఫేక్ 500 రూపాయల నోటు మనం చూపించినాం కదా ఇన్స్టాగ్రామ్ లో. దాన్ని కొందరు ఒరిజినల్ నోట్ అంటున్నారు. ఒరిజిన్ ఏదో ఫేక్ ఏదో తెలుసుకున్నంత మూర్ఖత్వంలో ఉన్నారు కొందరు. వాళ్ళ కోసము నేను ఒక వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరైతే మనకు ఆ అంకుల్ రోజు కనబడ్డాడో, అంకుల్ ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాడు కాబట్టి ఆయన డిస్టర్బ్ చేయడం. ఆ ఫేక్ నోట్ నేను అంకుల్ ఏమన్నాను, ఇప్పుడు అంకుల్ నాకు ఆ ఫేక్ నోట్ ఇస్తున్నాడు, మీకు చూపిస్తాను. ఇది ఆ ఫేక్ నోటు, డమ్మీ నోట్ ఇది. దీన్ని కొందరు ఒరిజినల్ నోట్ అంటున్నారు అనమాట. ఈ ఒరిజినల్ నోట్ చూపిస్తాను ఇప్పుడు. ఉదాహరణకి ఒక నోట్ ఇలా వస్తుంది. ఇది ఒరిజినల్ నోటు, ఇది ఫేక్ నోటు. ఎవరైతే రాయల్ ఎన్ఫీల్డ్ మీద వైట్ చొక్కా వేసుకొని హుందాగా వచ్చి ఇచ్చిందో అదే ఈ నోట్ అన్నమాట. ఇది మన దగ్గర ఉన్న ఒరిజినల్ నోటు. దీంట్లో మనం గుర్తుపట్టాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని మెరుస్తున్నాయని చెప్పేసి కొందరు అంటున్నారు. ఇది మెరవడం అనేది కలర్ జిరాక్స్. దానివల్ల దీంట్లో ఇది మనకు తగులుతా ఉంది టచ్ చేస్తే. ఇది టచ్ అయితే మనకు తగలట్లేదు. అలాగే దీని మీద గాంధీ తాత బొమ్మ కనబడాలి మనకి. గాంధీ తాత బొమ్మ లేదు. ఇక్కడ చూసినట్టయితే మనకు గాంధీ తాత బొమ్మ కనబడుతుంది చూడండి. షాడో పెడితే ఓకే, ఇప్పుడు కనబడుతుందా? స్క్రీన్ మీద టచ్ చేయి, స్క్రీన్ మీద టచ్ చేయి. ఇప్పుడు కనబడుతుంది కదా. అదే మీకు ఫేక్ నోట్ మీద నేను చూపిస్తాను. గాంధీ తాత కనబడుతుందా? కనబడుతుందా? గాంధీ తాత కనబడుతున్నాడు. పొక్క ఇట్లా ఎవడో 100 రూపాయలు గీసింది దాని మీద. ఇంకొకటి ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ అనేది మనకు తగలాలి. ఇది ఫేక్ కదా, తగులుతలేదు. ఇది ఒరిజినల్ నోటు, ఇది తగులుతుంది. ఓకేనా? ఇంకొకటి డిఫరెన్స్ చూడండి, కలర్ చూడండి దీన్ని. ఇది ఈ పైన ఇది ఈ ఫేక్ నోట్, నేను ఊపుతున్న ఫేక్ నోట్ ఉంది కదా, వాడు ఏం చేసిందంటే ఈ ఒరిజినల్ నోట్ ని కాపీ కొట్టి జిరాక్స్ తీసుకొని వచ్చి అంకుల్కి ఇచ్చింది అనమాట. ఇప్పుడైతే గుర్తుపట్టారు కదా ఫేక్ నోట్ కి ఒరిజినల్ నోట్ తేడా ఏందనేది. ఇంకా కూడా ఇది ఒరిజినల్ అని నమ్మేటోడు ఎవడన్నా ఉంటే ఇక్కడ pillar number Musrambagh pillar number A1505, ఇది పిల్లర్ నెంబరు. ఇక్కడ A1504, ఇది పిల్లర్ నెంబరు. ఈ నోట్ మధ్యనే ఉంటది. ఇక్కడ ఈ కొబ్బరి బొండాల అంకుల్ అడిగితే ఈ ఫేక్ నోట్ ఇస్తాడు. ఇది తీసుకొని మీ దగ్గర ఉన్న ఒరిజినల్ నోటు ఇచ్చేసి ఇది తీసుకోండి. ఓకేనా? ఎవరైతే మన కొబ్బరి బొండాలు అంకుల్ ఉన్నారో ఆయన ఫేక్ నోట్ తీసుకున్నప్పుడు ఆయన ఎంత బిజీగా ఉన్నాడో ఎందుకు తెలుసుకున్నా.
పని చేసి టైం 11 అవుతుంది, పని చేస్తున్నాను. ఇచ్చుకుని గవుక్కుని ఇలా తీసుకుని జోలో పెట్టుకున్నా. ఇలాగా వెళ్ళిపోయాడు బండి వేసుకుని. చూసుకునేవాడు లాగానే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేటప్పటికి మళ్ళీ చూసుకుంటాడు. ఇంకా 500 పోనీ.
పోయినట్టు. ఆ రోజు మీకు ఏదైతే ఇన్కమ్ ఉంటుందో మొత్తం లాస్ అయిపోయినట్టు.
ఏమీ లేదు ఇంకా. లాస్ అయిపోయింది అంతే.
ఇలాంటివి ఒకటేనా మళ్ళీ ఏమన్నా వచ్చిన తర్వాత?
ఏ లేదండి, ఇలా నేను చూసుకుంటున్నాను అంతే అప్పటి నుంచి బైక్.
ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోండి.
చెక్ చేస్తాను, ఇప్పుడు ఆ రోజు నుంచే చెక్ చేసుకుంటున్నాను నేను.
వీడియో పోస్ట్ చేసిన తర్వాత వేరే ఛానల్ వాళ్ళు కూడా వచ్చారంట కదా, వాళ్ళు కూడా వీడియోలు తీస్తున్నారంట కదా, దీనివల్ల మీకు ఏమైనా ప్రాబ్లం మీకు ఏమైనా అనిపిస్తుందా?
ఏమనిపించలేదండి, ఏ ప్రాబ్లం ఏమీ లేదు.
ఎందుకంటే
వచ్చి అందరూ అడుగుతున్నారు, నీ డబ్బులు పోనీయా డబ్బులు పోనీయా అని అడుగుతున్నారు. పోనీ సార్ ఇగో కాగితం ఇదిగో దొంగ అని చూపించా.
దీన్ని మనము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్దామా?
ఏం చేస్తారు చేయండి, మీ ఇష్టం.
ఈ నోటు మీరు ఉంచుకోండి అంకుల్. ఇది కొందరు ఒరిజినల్ నోట్ అంటున్నారు. ఇంకా కూడా ఎవరైతే ఒరిజినల్ నోట్ అంటారో వాళ్ళకి నేను పిల్లర్ నెంబర్ చెప్పిన వాళ్ళు వచ్చి మీకు ఇంకో నోటు ఇచ్చి ఈ నోట్ తీసుకొని వెళ్తారు. అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు కదా, ఓకే కదా. అదేదో కొందరు అన్నారు లైక్ల కోసము వ్యూస్ కోసం చేస్తున్నారు అన్నారు. కాదు, ఏదో మంచి కోసం మేము చేసినాము. ఇలాంటి ఫేక్ నోట్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని దృష్టి సారించాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము. ఈ అంకుల్ ఏంటంటే రోజుకు కష్టపడితే 500 రూపాయలు వస్తాయి ఆయనకి. ఆ 500 రూపాయలు కడుపు కొట్టి మోసం చేసి ఆయన పోయిండు. దానికోసం మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ మీకు వచ్చే ప్రతి నోటు చెక్ చేసుకోండి, ఒరిజినల్ ఫేక్ అనేది. 10 రూపాయల నోట్ అయినా సరే, 20 రూపాయల నోట్ అయినా సరే, 100 రూపాయల నోట్ అయినా మీరు చెక్ చేసుకొని తీసుకోండి, సరేనా? ఉంటా, బాయ్.
మేము కొబ్బరి బొండాలు తాగిన తర్వాత 500 రూపాయల నోటు ఇచ్చినాం. అంకుల్ ఈసారి చెక్ చేసుకుంటారా చెక్ చేసుకోవడం అని చెప్పేసి మేము గమనించినాం. అయితే అంకుల్ మాత్రము దెబ్బ గట్టిగానే తగిలింది. పట్టి పట్టి చూశాడు అయ్యో.